ప్రభువుని చూడండి, ఆయనలో ఏ అంటు రోగం లేదు. హల్లెలూయా. ఒకవేళ ఆయన నుంచి వస్తే ఆయన పరిశుద్ధత వస్తుంది, ఆయన ప్రేమ వస్తుంది, ఆయన మంచి మనసు వస్తుంది మనకి. ఆయన అంటుకోండి, ఎంత అంటుకుంటే అంత మంచిగా మారిపోతావు. హల్లెలూయా. అందుకనే ఈ మధ్యాహ్నం మనందరం కూడా టాపిక్ ఏంటంటే ఆత్మీయులకు సోకుతున్న లేక ఆత్మీయులకు ఉన్న అంటు వ్యాధులు టాపిక్ రాసుకున్నారా? సో పన్నెండవ అధ్యాయంలో భక్తుడైన పౌలు భక్తుడు ఎలా చెప్తున్నాడు, ఏం చెప్తున్నాడంటే, ఆ చదువునానా, మీలో ఎవడైనాను దేవుని కృపను పొందకుండా తప్పిపోవునేమోనని చేదైన వేరు ఏదైనా మొలిచి కలవరపరచుట వలన అనేకులు అపవిత్రులై.
మీలో ఎవడైనను దేవుని కృపను పొందకుండా తప్పిపోవునేమో అనియు తప్పిపోవు చేదైన వేరు ఏదైనా మొలిచి కలవరపరచుట వలన అనేకులు అపవిత్రులై పోవుదురేమో అనియు
చదువునానా,
ఒక ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసి.
తెలుసా, అంటువ్యాధి ఒకరితో స్టార్ట్ అయ్యి కుటుంబంలో ఎంటర్ అయ్యి, ఆ ఊర్లో ఎంటర్ అయ్యి, ఆ మండలంలో ఎంటర్ అయ్యి, అలా చివరాఖరికి దేశాలను నాశనం చేశాయి. దేవుని పిల్లలమైన మనకి అంటువ్యాధులు ఏంటంటే, ఫస్ట్ పాయింట్ మీకు చెప్తాను రండి, చాలా జాగ్రత్తగా. నేను భయంతోనే మాట్లాడుతున్నాను, దేవుడు వింటున్నాడు నా మాటలు కూడా, మీరు కూడా భయంతోనే వినాలి, దేవుడు వింటున్నాడు మన మాటలు. ఆత్మీయులకు ఈ మధ్య అంటుకున్న అంటువ్యాధి ఏంటంటే, ఒకటి వ్యక్తి పూజలు. ఏం చెప్పండి? వ్యక్తిని పూజించడమే వ్యక్తి పూజలు. ఏం చెప్పండి? వ్యక్తిని పూజించడమే వ్యక్తి పూజలు. ఏ వ్యక్తి పూజ నొందదగిన వాడు కాదు, ఎవ్వరు ఆరాధనకు యోగ్యులు కాదు. నీకంటే మంచి జ్ఞానం ఉండొచ్చు, నీకంటే ఆటగాడవచ్చు, పాటగాడవచ్చు, నీకంటే కొంచెం ఇంగ్లీష్ వచ్చు, లేకపోతే తెలుగు వచ్చు, అందరికి అర్థం కానీ ఏదో ఒక భాష వచ్చి ఉండొచ్చు, కానీ కానీ ఆ వ్యక్తి పూజకు తెలుసా, ఈ రోజున సమాజాన్ని, క్రైస్తవ సమాజాన్ని అంటుకుంది అని తెలుసా? మా అయ్యగారు. ఏం చెప్పండి? అయ్యగారిని గౌరవించండి, అయ్యగారిని సన్మానించండి, కానీ అయ్యగారిని మాత్రం పూజించొద్దు. హల్లెలూయా. ఏమైంది పాస్టర్ గారు అంటే, ఒక వ్యక్తిని పూజిస్తే ఆ వ్యక్తి పాపంలో దొరికిపోతే ఆయన మీదే నీ విశ్వాసం ఉంది కాబట్టి, ఆ వ్యక్తి మీదే నీకున్నటువంటి కాన్ఫిడెంట్ ఉంది కాబట్టి ఆ వ్యక్తి పడవచ్చు, పడకపోవచ్చు. కానీ దేవుడు ఒక్కడే నువ్వు ఉన్నంత కాలము పరిశుద్ధుడుగా ఉండగలడు. దేవునికి స్తోత్రం. దేవుడు ఒక్కడే నీతిమంతుడు, దేవుడు ఒక్కడే అన్యాయం చేయడు, దేవుడు ఒక్కడే ప్రేమను అంతం వరకు నిలబెట్టుకోగలడు, అంతం వరకు ప్రేమ నిలబెట్టుకోగలడు. అందుకనే వ్యక్తి పూజను ఆపేయాలి.
ఒకళ్ళని చూసి ఒకళ్ళు ఎవరు యోగ్యులు కాదు ఆరాధనకు. నేను చెప్తున్నాను, గౌరవించొద్దు అంట్లా. మనుషులను ఘనంగా ఎంచాలి, గౌరవించాలి, మర్యాదను మెయింటైన్ చేయాలి. అంతేగాని ఒక వ్యక్తిని దేవతగానో దేవుడుగానో ఒక మూర్తిగానో లేకపోతే ఒక దేవుని స్థానంలో కానీ ఒక వ్యక్తిని కానీ పెడితే నేను చెప్తున్నాను, ఆ వ్యక్తి బాగుపడతాడేమో కానీ ఆ వ్యక్తిని పూజించే వాళ్ళు మాత్రం చాలా నష్టపోతారు. ఇప్పుడు యేసు ప్రభువుని పక్కన పెట్టి నా సంఘం అంతా నన్ను పూజించింది అనుకో, నేను మా లెవెల్లో ఉండను, మంచి లెవెల్లో ఉంటా. నేను కాలెత్తే తమలపాకు ఐదు వందలు, అల్లెలుయ్యా. నేను కాలెత్తే తమలపాకు ఎంత? ఐదు వందలు. నా చెయ్యేసి ప్రాంత ఆ నూనె డెబ్బై ఎంత పెరిగిపోద్ది. ఇప్పుడు ఎవరికి లాభం? తమలపాకు ఈడ్చి కొడితే పది రూపాయలు కూడా ఉండదు. ఐదు ఐదు వందలు ఏంటి? ఒక వ్యక్తిని పూజించే వాళ్ళే మోసపోతారు, లాస్ అవుతారు. కానీ పూజించబడేవాడు ఎప్పుడు అభివృద్ధిలోకి వస్తాడు. నన్ను తప్పుగా అపార్థం చేసుకోమాకండి. మీ సంఘంలో ఉన్న మీ ఆత్మీయుల్ని, మీ సేవకుల్ని, మీ తల్లిదండ్రుల్ని మీరు ఎంత ప్రేమించినా తక్కువే, ఎందుకంటే వాళ్ళు త్యాగాలు చేస్తున్నారు కాబట్టి. ఎంత సన్మానించినా తక్కువే, ఎందుకంటే వాళ్ళు మీకోసం ఆరోగ్యాలని, బంధువులను పక్కన పెట్టారు కాబట్టి. కానీ వాళ్ళని పూజించకండి, వాళ్ళని సన్మానించండి, ప్రేమించండి, గౌరవించండి, వాళ్ళ అవసరాలు తీర్చండి. దేవునికి స్తోత్రం. ఈ రోజున అంటువ్యాధి ఎలా వ్యాపించిందో తెలుసా? నేను ఫలానా ఆయన వ్యక్తి కింద ఉన్నాను, నేను ఫలానా ఆయన వ్యక్తి కింద ఉన్నాను, నా నా గురువు ఆయన లేకపోతే ఈయన అని మనం ఏమవుతున్నామంటే ఆత్మ సంబంధంగా ఒకరికొకరు ఏమంటించుకుంటున్నామంటే ఈ ఈ అంటువ్యాధిని అంటించుకుంటున్నాం. చివరాఖరికి యేసు ప్రభువారు పక్కకి వెళ్ళిపోతున్నారు, వ్యక్తి పూజే జరుగుతుంది. అందరూ వాక్యాలు వినండి, అందరూ సభలకు వెళ్ళండి, నేను చెప్తున్నాను అందరితో సమాధానంగా ఉండండి, కానీ పూజ మాత్రం దేవునికే చెందాలి. దేవునికి స్తోత్రం. ఆయన్ని ప్రేమించే విషయంలో తల్లిని పెట్టకూడదు. ఆయనను ప్రేమించే స్థానంలో ఏ వ్యక్తిని పెట్టినా అది విగ్రహారాధన అవుతుంది. కాబట్టి ఈ ఉదయం క్రైస్తవ సమాజాన్ని లేక ఆత్మీయులకు అంటుకున్నటువంటి అంటువ్యాధి ఏంటంటే వ్యక్తులను పూజించడం. ఏం చెప్పండి? ఏసై చెప్పినా, ఏసై వచ్చి చెప్పినా, అమ్మ మరియమ్మ నువ్వు ఇలా ఉండమ్మంటే నువ్వు చెప్తే నేను మారను, మా పాస్టర్ గారు చెప్తే మారతా అనే బ్యాచ్ ఉంది. అల్లెలూయా. ఏసై వచ్చి అయ్యా ప్రసంగి అట్లా కాదురా, నువ్వు చెప్తే నేను అన్నా, మా అయ్యగారు చెప్తే అంటా నేను. హృదయంలో కొలువు తీరింది ఏసయ్యా అయ్యగారా? చెప్తున్నాను మీకు.
మనము హృదయంలో ప్రభు వాక్యాన్ని పెట్టుకోవాలి, సేవకుల యొక్క విశ్వాసాన్ని అనుసరించాలి. అమ్మా ఏమి అనుసరించాలి? విశ్వాసాన్ని అనుసరించాలి, వారి మాదిరిని తీసుకోవాలి. అయితే ఈ రోజున మీరు చూడండి, సమాజంలో దేవునికి చెందాల్సిన స్థానాన్ని, దేవునికి చెందాల్సిన ఆరాధనని మనుషులు ఏం చేశారంటే వ్యక్తులకు ఆపాదించారు. నేను చూపిస్తున్న వాక్యంలో నుంచి మీరు ఇప్పుడు మీరు చదవాలి. రండి, బైబిల్ ఉన్న ప్రతి ఒక్కరూ ఆ వచ్చిన భాగాన్ని చూద్దాం. వ్యక్తి పూజ అనేది ఒక అంటు రోగం లేక అంటు వ్యాధి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పదకొండు పదమూడు వచనాలు చదవండి. మొదటి కొరింథీ, నా సహోదరులారా,
సహోదరులారా, మీలో కలహములు కలవని మిమ్మల్ని గూర్చి
మీరు మీలో కలహములు కలవని మిమ్మును గూర్చి
క్లోయే ఇంటి వారి వలన
ఆ లోయే ఇంటి వారి వలన నాకు తెలియవచ్చెను.
నాకు తెలియవచ్చును. మీలో ఒకడు
అదిగో అండి, మీలో ఒకడు, వ్యక్తి పూజ స్టార్ట్ అయింది.
నేను పౌలు వాడను,
మీలో ఒకడు ఎవరు వాడు?
పౌలు వాడు. ఒకడు
మీలో ఒకడు రెండోవాడు అపోలో వాడను, మరి ఒకడు నేను కేఫా వాడను, ఇంకొకడు క్రీస్తు వాడనని.
నేను అపోలో వాడను, మరి ఒకడు నేను కేఫా వాడను, ఇంకొకడు నేను క్రీస్తు వాడనని చెప్పుకొనుచున్నారని తాత్పర్యం.
వింటున్నారా? మీకు అర్థమవుతుందని నేను చెప్తుంది. పౌలు వాడంట ఒకడు, కేఫా వాడంట ఒకడు, అపోలో వాడంట ఒకడు. ఈ కేఫా ఎవరు? వ్యక్తి. ఈ పౌలు ఎవరు? వ్యక్తి. ఈ ఈ అపోలో ఎవరు? వ్యక్తి. మరి వ్యక్తులను మనసులో ఉంచుకుంటే ఎలాంటి కలహాలే పుడతాయి. హృదయ సింహాసనం మీద దేవుడు ఉండాలి, గుండె నిండా హృదయ వాక్యం ఉండాలి. ఆమేనానండి. వాక్యం ఉంటే, దేవుడు ఉంటే వ్యక్తుల్ని ఎలా ప్రేమించాలో, దేవుణ్ణి ఎలా పూజించాలో అర్థమవుతుంది. దేవునికి స్తోత్రం చెప్పండి. అందుకనే మనందరం కూడా వ్యక్తి పూజ అనే అంటు వ్యాధికి దూరం అవుదుముగాక. నేను చెప్తున్నాను, మీకంటే కొంచెం వాక్యం ఎక్కువ ఉండొచ్చు నా దగ్గర, అట్లా నన్ను పూజించకూడదు. మీకంటే ఎక్కువ కొంచెం చిన్న ఆలోచన విధానం గొప్పగా ఉండొచ్చు, అట్లా మీరు నన్ను పూజించకూడదు. ఎవరిని పూజించాలి, ఎవరిని వర్షిప్ చేయాలి, ఎవరికి సాష్టాంగ పడాలి, ఎవరి ఎదుట మనం సాగిలపడాలి అంటే సర్వ మానవాళికి రక్షకుడు, సర్వాధికారి అయిన దేవుడు యేసుకు మాత్రమే ప్రతి మోకాలు వంగాలి, ప్రతి నాలుక ఒప్పుకోవాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. అంటువ్యాధి ఏం చెప్పండి? అంటువ్యాధి. అంటువ్యాధి ఒకరితో పోయేది కాదండి, నీ నుండి మీ పిల్లలకు వస్తుంది. ఏం చెప్పండి? నీ నుండి ఎవరికి వస్తుంది? నీ పిల్లలు అలాగే తయారవుతారు. దేవుడిని పక్కన పెట్టేస్తారు, మనిషిని మొక్కుతారు.
చచ్చిపోయేటప్పుడు లేకపోతే చివరి క్షణంలో ఎవరైనా అయ్యా మా వైపు కాదు, మీరు ప్రభు కోసం ప్రభు కోసం చూడండి, ప్రభువునే మనసులో పెట్టుకుని చెప్తారా? లేదు. ఆస్తు గొడవలు చెప్తారు, ఎక్కడెక్కడ పొలం ఉందో ఎక్కడ స్థలం ఉందో చెప్తారు. కానీ మీ హృదయంలో దేవుడు తప్ప ఎవరు చోటు ఇవ్వడని చెప్తారా? చెప్పరు. నేను చెప్తున్నాను, అంటువ్యాధి మనతో ఆపేద్దాం. ఆమేనానండి. దేవుడికి ఇవ్వాల్సిన స్థానం దేవుడికి ఇద్దాం, మనుషులకి ఇవ్వాల్సిన ప్లేస్ని మనుషులకి ఇద్దాం. ఎందుకంటే ఏ మనుషుడు దైవము కాదు, దేవుడే మనిషిగా వచ్చిన అవతారం యేసు ప్రభు వారు. దేవునికి స్తోత్రం. దేవుడే నవ లేక మానవ రూపంలోనికి వచ్చినటువంటి ఒక వ్యక్తిగా ఉన్నాడు కాబట్టి ఆయన్ని మనం పూజించాలన్నమాట. ఈరోజున అంటువ్యాధి ఏంటి తెలుసా? వ్యక్తి పూజ. ఏం చెప్పండి అంటువ్యాధి ఏంటి చెప్పండి? మీరు ఇలాంటి వాళ్ళని చూడలేదు మీరు ఎప్పుడు. యేసు ప్రభు నామం తక్కువ వస్తుంది వాళ్ళ నోట్లో నుంచి. వాళ్ళ అయ్యగారి పేరు, వాళ్ళ అమ్మగారి పేరు, లేకపోతే వాళ్ళ సంఘం పేరు, వాళ్ళ డినామినేషన్ పేరు, వాళ్ళు నమ్మిన సిద్ధాంతం పేరు, ఏమొస్తుంది చెప్పండి? పదే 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 ఆదివారమున రొట్టె యేసు రక్తమే. చెప్తున్నాను మీకు, సిద్ధాంతం కూడా పూజించబడకూడదు, డినామినేషన్స్ కూడా పూజించబడకూడదు. We are Brethren, we are Pentecost, we are Baptist, we are R C M. Denomination నిన్న మొన్న పుట్టే బిడ్డ, కానీ యేసు ప్రభు వారు దేవుడు భూమి ఆకాశములు కలగ చేయకముందే ఉన్నాడు. దేవునికి స్తోత్రం. అందుకని డినామినేషన్ పెట్టి పోగొద్దు. ఒక్కొక్కరు ఒక స్టైల్ ఉంటుంది. నీకు స్టైల్లో నువ్వు ములక్కాయలో చింతపండు పులుసు వేసి వండుకుంటావు, కొంతమంది ములక్కాయలో చింత చిగురు వేసి వండుకుంటారు. హల్లెలూయా. అది ఇచ్చేది పులిపే, ఇది ఇచ్చేది నేను నువ్వు only have to put tamarind అన్నావు అనుకో, అక్కడే యేసు రక్తమే. పేరపురానికి ఎన్ని దారులు ఉన్నాయి తెలుసా? పేరపురానికి ఎన్ని దారులు ఉన్నాయి? నాలుగు ఉన్నాయా? కొత్తగా సృష్టించినట్టున్నారు మీరు. అడ్డదారులు కాదు, రహదారులు రెండు. ఒక రహదారి ఇటు ఇటు రావచ్చు చర్చికి, ఇంకో రహదారి ఏం చెప్పండి ఇటు. ఇక శాలలో నుంచి చెరువు గట్లు దూకొస్తానంటే నేను చెప్పలేను. రెండే రెండు దారులు, ఒకటి స్ట్రైట్ ఇక్కడికి, రెండో చెప్పండి ఇలా. ఈ దారి గుండా వచ్చే వాళ్ళు అందరూ అంటారు మా దారి రైట్ అంటారు. చర్చికి రావడం ఈ దారికి వచ్చేవాళ్ళు అందరూ అంటారు, వస్తే చర్చికి ఏ దారి గుండా రావాలి? కార్తీకుల ఇంట్లో నుంచి అలా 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 ఇటు ఇటు. ఈ ఈ బ్యాచ్ అంతా ఈ దారి కరెక్ట్ అంటారు. కానీ ఈ దారి ఏంటో తెలుసా? హైవేకి దగ్గర, సర్వీస్ రోడ్డు దగ్గర, ఇటు నేరు ఒకే వే అని ఇటు వస్తారు. ఇటు పది మంది వస్తున్నారు ఇక్కడికి, ఇటు పది మంది వస్తున్నారు ఇక్కడికి. ఇప్పుడు ఈ పది మంది ఇటు ఇటు ఈ పది మంది ఏం గొడవ తెలుసా? మేం కరెక్ట్. ఏం చెప్పండి? మేము మేం కరెక్ట్. నేను చెప్తున్నాను, ఇద్దరు రాంగే. ఏం చెప్పండి? ఇద్దరు ఇక్కడ రావడానికి దేవుడు నీకు రెండు దారులు ఇచ్చాడు. ఇటైనా రా, ఇటైనా రా. నీ ఇటే రావాలని రూల్ లేదు, ఇటే రావాలని రూల్ లేదు. వస్తే నీ వెసులుబాటును బట్టి, నీకు అందుబాటును బట్టి, నీకు ఏది దగ్గర అనిపిస్తే అటు రావడం మంచిది. దేవునికి స్తోత్రం చెప్పండి. ఇప్పుడు సమస్య ఏంటంటే ఈ ఈ అయ్యగారు చెప్పిందే వాక్యం, ఇంకో అయ్యగారు చెప్పింది, ఈ అయ్యగారు చేసే సేవే సేవ, ఇంకో అయ్యగారు చేసే సేవ సేవ కాదు. హాస్పిటల్కి వెళ్తావు, ముక్కు బారున్న డాక్టర్ ఉంటాడు, ముక్కు సొట్టగా ఉన్న డాక్టర్ ఉంటారు. నీకు డాక్టర్ ఇచ్చే ట్రీట్మెంట్ ముఖ్యమా, ఆడు ముక్కు ముఖ్యం ముక్కు ముఖ్య ముక్కు ముఖ్యమా? ఆడు ముక్కు బారుగా ఉంది, నాకు జ్వరానికి ఏం రాయక్కర్లేదు, ముక్కు బారోడని వచ్చేస్తావా? వాడిచ్చే ట్రీట్మెంట్ ముఖ్యం. స్తోత్రం. ముక్కు బారుందా, తెల్లగా ఉన్నాడా, నల్లగా ఉన్నాడా, ఏ కులం నుంచి వచ్చాడు, ఏ మతం నుంచి వచ్చాడు, మా ఓడా లేకపోతే బయటోడా, మా ప్రాంతమా, చెప్పండి. ట్రైనింగ్ ఉందా, ట్రైనింగ్ లేదా, జీతగాడా జీతలేనోడా, ఇవి తర్వాతలే, యేసు రక్తమే. కానీ ఒక్క ఉద్దేశం ఏంటంటే మనందరం యేసు రక్తం ద్వారా కడగబడ్డాం. ఆమేనండి. పూజిస్తే ఎవరిని పూజించాలి? సాగిలు పడితే ఎవరు సాగిలు పడాలి? కొంతమంది బాప్టిస్టులు అందరూ మా సభలు ఎంత అద్భుతంగా జరిగాయి తెలుసా? బాప్టిస్ట్ వాళ్ళ బాధ అది. హల్లెలూయా. పెంతెకోస్తల బాధ ఏంటి? అక్కడ ఆత్మ లేదు, ఇక్కడ ఆత్మ ఉంది. ఆత్మ అంటే ఏంటి? ఆత్మ అంటే ఏంటి? కొన్ని ఆత్మలు ఎలా ఉంటాయి అంటే, వాళ్ళు తృప్తి చెందితే, వాళ్ళకి సంతోషం అనిపిస్తే, వాళ్ళకి మంచిగా అనిపిస్తే ఆ వ్యక్తి మంచోడు. వాళ్ళకి మాత్రం తృప్తి లేదనుకో ఆ వ్యక్తి, దయచేసి మీకు మనం చేస్తున్నాను, ఈ అంటు వ్యాధులు వదిలేయండి. హల్లెలూయా. సేవకుడు అని పేరుతో ఎవరన్నా మీ దగ్గరికి వస్తే ఫస్ట్ మీరు చూడాల్సింది వాక్యం ఎంత బాగా చెప్తున్నాడు, ఎంతో ఎంతో మరి ఎంతో అని రాగాలు తీస్తున్నాడా, తప్పెట్లు కొడుతున్నాడా, చిటికలు వేస్తున్నాడా, మాటలు ఫ్లోలో వస్తున్నాయా, బ్రేక్ బ్రేక్ వస్తున్నాయా, నిదానంగా వస్తున్నాయా, తడబడుతూ వస్తున్నాయా? అవి కాదు మీరు చూడాల్సింది. ముందులో ఫలం ఉందా? ముందు అతనికి ఏముంది? ఫలముందా? ఫలము ఫలము ఆత్మ ఫలముందా? నీతి ఫలముందా? వెలుగు ఫలముందా? సత్క్రియల ఫలముందా? సాక్ష్యం ఉందా? ఇది చూడాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. మధ్యప్రదేశ్ ఉబ్బిందా, లోపలికి వెళ్ళిందా? మధ్యప్రదేశ్ పొట్ట కొంచెం పెద్దగా ఉంటే సీనియర్ అంట ఆయన. ఎవడికి సీనియర్ నువ్వు? యేసు రక్తమే. తిండికి బేషన్కి సీనియర్ నువ్వు, ఇంకెవరికి సీనియర్ కాదు. ఇవి కాదు మనం చూడాలి. బాలుడైన సమూయేలు మాట మా బాలుడైన సమూయేలుతోనే దేవుడు మాట్లాడాడు, కానీ సీనియర్ మోస్ట్ ఏలియాతో మా ఏలీతో మాట్లాడాడు దేవుడు? మాట్లాడలేదు. ఇక్కడ కావాల్సింది వినే స్వరం, గ్రహించే ఆత్మ. వ్యక్తి పూజ ఆపేయగలిగితే నేను చెప్తున్నాను, ఈ రోజే దేవుడు మీ ప్రతి ప్రశ్నకు జవాబిచ్చునుగాక, అసమాధానము తొలగించునుగాక, ప్రతి అనాలోచన యేసు నామములో తొలగిపోవునుగాక. అందుకనే ఈ అంటు రోగం చాలా ప్రమాదం అండి. ఒక తరం నుంచి ఇంకో తరం అంటుకుంటుంది. ఏం చెప్పండి? మన తరంలోనే అంటువ్యాధి ఆగిపోవునుగాక. నా పిల్లలందరూ నిజ దేవుడని యేసును మాత్రమే ఆరాధించుదురుగాక. అమ్మా, మీ రోగం మీ పిల్లలకు వస్తే సంతోషిస్తారా? తెలుసా, షుగర్ అనేది జనరేషన్ బట్టి, అంటే తల్లిదండ్రుల నుంచి బట్టి కూడా వస్తుంది. ఆ తల్లిదండ్రులు షుగర్ పేషెంట్స్ అయితే ఆ పిల్లలకి ఆ విషయం తెలిసిన తర్వాత నేను చాలా బాధపడ్డా. మేమిద్దరం కొంచెం ఎంతో కొంత ఫ్యాక్టరీ మెయింటైన్ చేస్తున్నాం. దేవునికి స్తోత్రం. మా పిల్లలు ఆ బాధ పడి పడకూడదని ఎంత బాధపడుతున్నాం తెలుసా? ఎందుకంటే ఈ రోగం మాతోనే. అందుకని చెప్తున్నాను, కొన్ని రోగాలు నువ్వు ఇప్పుడే తాడో పేడో తెలుసుకోకపోతే చెప్పండి మీ పిల్లలకి, మనం ఏసైనా చూడాలి, ఏసైనా మోకరించాలి, ఏసైనా పూజించాలి. ఆ నామము తప్ప రక్షించే నామము లేదు, ఆ నామము తప్ప విడుదలిచ్చే నామం లేదు. ఆ నామములోనే నీకు నెమ్మది ఉందని మన పిల్లలకి చెప్పండి, చెప్పాలి. నువ్వు కొండల వైపు చూస్తే వాళ్ళు కొండపై ఉన్న పిట్ట వైపు చూస్తారు. అల్లెలూయా. నువ్వు కొండ వైపు చూసావనుకో, ఆ కొండ మీద ఉన్న పిట్టను చూస్తారు వీళ్ళు. అందుకని జాగ్రత్తగా వ్యక్తి పూజ మనతోనే ఏమైపోవాలి చెప్పండి. సో ఆత్మీయుల అంటువ్యాధి ఏంటంటే, అపోలో వాడనని ఒకడు, కేఫా వాడని ఒకడు, చెప్పండి పౌలు వాడని ఒకడు అని ఆనాటి సంఘంలో వ్యక్తి పూజ ఆత్మీయుల మధ్య అంటు రోగంగా ప్రవహించింది. అది ఇంకా ఉంటూనే ఉంది. మా పాస్టర్ గారు టీవీ స్పీకరు, మా పాస్టర్ గారి దగ్గరికి ఫారినర్స్ ఫారినర్స్ వస్తారు. మీ పాస్టర్ గారు ఏముంది, తిప్పి కొడితే ముప్పై రెండు లేవు, అల్లెలూయా. మా పాస్టర్ గారు నలభై ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నాడు. చెప్తున్నాను, వ్యక్తుల్ని గౌరవించండి, ఎందుకంటే వాళ్ళు దేవుని స్వారూప్యం. ఆమేనానండి. కానీ వాళ్ళు ఉన్న దెయ్యాలు ఉంటాయి చూసారా, వాళ్ళు ఉన్నటువంటి చీకటి ఆలోచనలు ఉంటాయి చూసారా, వాటిని అసహించుకోండి, వ్యక్తిని మాత్రం ప్రేమించండి. ఆమేనానండి. ఎందుకంటే వ్యక్తి పూజ చేయడానికి